కొత్తవలస విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో తుమ్మికాపల్లి గ్రామం వద్ద ఉన్న ఫర్ ద పీపుల్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ విశ్వనాథ హరికుమార్ ఆధ్వర్యంలో 45 మంది ఒంటరి వృద్ధులకు 12 రకాల నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చిన్నరావుపల్లి సర్పంచ్ భూసాల దేముడు, వాలీబాల్ జిల్లా అధ్యక్షులు కృష్ణంరాజు, భూసాల సన్యాసిరావు, రైల్వే రిటైర్డ్ ఎంప్లాయీ రమణ విచ్చేశారు. ట్రస్ట్ చైర్మన్ హరి మాట్లాడుతూ ఈ యొక్క కార్యక్రమానికి ఆర్థిక సాయం అందించిన వారు కీర్తిశేషులు భూసాల అచ్చెన్నాయుడు జ్ఞాపకార్థం 10 మంది ఒంటరి వృద్ధులకు ఆర్థిక సాయం అందించారు. కార్యక్రమంలో ట్రస్ట్ ట్రెజరర్ శ్రావణ్ కుమార్, సభ్యులు నాగేష్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి రావడానికి ప్రేరణ మా తమ్ముడు విశ్వనాథ హరికుమారు. భగవంతుడు మీకు సేవ చేయడానికి ఆయనకి మంచి అవకాశం ఇచ్చినందుకు ఆ తల్లిదండ్రులకి, మా విశ్వనాథ హరికుమార్కి మీ అందరి తరఫున నేను వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇలాంటి పెద్దవాళ్ళకి చేయడంలో చాలా ఆత్మసంతృప్తి ఉంటుంది. మా వాళ్ళు చెప్పినట్టు వీక్లీ వన్స్ నాన్ వెజ్ మానేస్తే ఒక మనిషికి 20 రోజులు అన్నం పెట్టడం అంటే అది చిన్న మాట కాదు. ఒకరోజు గతంలో అయితే ఇప్పుడు ఈ కాలంలో మారుతున్న కాలంలో ప్రతి ఒక్కడు 3 రోజులు 30 రోజులు 3 పూట్ల తినేసి సందర్భం ఉంది. కానీ గతంలో ఏ దేవుడి మీద పేరు చెప్పుకొని ఒకరోజు ఉపవాస దీక్ష అని అన్నది ఉండేది. అలాగే అని అనుకోనవచ్చు. అలాగే మా నాన్నగారు కాలం చేసి 4 సంవత్సరాలు అయిన సందర్భంగా నాకు ఒక 10 మందికి అన్నం పెట్టాలని అనిపించింది. అది తమ్ముడితో షేర్ చేసుకుంటా అన్నయ్య నా ద్వారా ఇది చేయండి అని చెప్పేసి. అలాగే గతంలో కూడా నేను కంటకాపల్లి సర్పంచ్ కూడా ఈ ట్రస్ట్కి మీ తమ్ముడి ద్వారా మీకు కొంత సహకారం చేయడం జరిగింది. అదే ఆనవాయితీగా ఈ రోజున మీ అందరికీ నా వంతుగా నాకు తోచిన విధంగా ఈ చిన్న కానుకను ఇవ్వడం అంటే జరిగింది. అందువలన మాలాంటి వాళ్ళు ప్రేరణ తీసుకొని ఇంకొక 10 మంది వచ్చి ఈ తమ్ముడికి చేయూతను అందిస్తే ఇంకా మీలాంటి వాళ్ళకి ఇంకొక 10 మంది, ఇంకో 60 మంది వెయిటింగ్లో ఉన్నారని అంటున్నారు.
అలాగే.
అలాంటి నిర్భాగ్యులందరికీ కూడా 10 రోజులు అన్నం పెట్టడం అంటే అది చిన్న కార్యక్రమం కాదు. గుళ్ళు గోపురాలు తిరిగినా సరే ఇంత మోక్షం రాదని చెప్పేసి తెలుసుకున్న వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చి మీకు సేవ చేయడంలో వాళ్ళ వంతు పాత్ర పోషిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా తమ్ముడికి మరొకసారి హరికుమార్కి అభినందనలు తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలు మరింత దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్లాలని, మీ అందరి ఆశీర్వాదం మాకు ఉండాలని కోరుకుంటూ ఈ చక్కటి కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
కుమార్
Thank you very much అన్నయ్య.
వెంకటరావు బ్యానర్ లేదు. వెంకటరావు
గోసాల దేవుడు గారు గతంలో మన అక్కడ కర్లమిల్లి దగ్గర చేసినప్పుడు కంటకాపల్లి సర్పంచ్ ఆయన మీకు చీరలు పంపిణీ చేయడం జరిగింది. మన మధ్య శ్రీనివాసరావు గారు మన చిన్న సీని గారి బర్త్డే సందర్భంగా వాళ్ళు వచ్చి ఆ రోజు ఇవ్వడం జరిగింది. ఎవరు బర్త్డే అయినా, ఎవరు ఇలా చనిపోయిన టైంలో అయినా సరే ఇవ్వడం అనేది చాలా మంది గొప్పలకి భోజనాలు పెట్టి ఊర్లో హడావిడి చేసే వాళ్ళని చూశాను నేను. కానీ ఇలా వచ్చి ఇచ్చిన వాళ్ళు నిజంగా సేవా దృక్పథం ఉన్నవాళ్ళు. ఒక రోజులో భోజనం పెట్టేస్తే ఆ రోజుతో అయిపోతుంది, ఆ రోజు కడుపు నిండిపోతుంది. కానీ ఇవాళ 10 మంది 20 రోజుల పాటు ఆయన స్మరించుకొని తింటారు. అది నిజంగా చాలా గొప్ప విషయం అది. ఎందుకంటే అన్నదాత సుఖీభవన్ ఉద్యం కాలేదు. ఎంత కష్టపడినా ఆ టైంకి వెళ్ళి తినకపోతే ఎవడైనా బతకలేడు.
దేవుడు నీకు చూపించాను బాబు.
నెలకు నువ్వు 10 కోట్లు సంపాదించు, మధ్యాహ్నం 1 గంట అయితే భోజనం పడకపోతే నువ్వు ఉండలేవు. కాబట్టి ముందు ప్రాధాన్యత ఎవరికి ఇవ్వనా సరే, ఎవరు సేవ చేయాలన్నా సరే ముందు మనం అన్నదానం అనేది చాలా ఇంపార్టెంట్. రేషన్ అని అన్నదానం అని ఇలాంటి వృద్ధులు ఎక్కడ కనబడినా నా ట్రస్ట్లోకి వచ్చి ఇవ్వండి అని నేను చెప్పను. ఎవరైనా వచ్చి చేయి చాపితే వాళ్ళకి ఏదో ఒకటి అన్నం పెట్టండి ఫస్ట్. ఎందుకంటే అన్నదాత సుఖీభవ అని పెద్దలు ఉద్దరికి అనలేదు కాబట్టి ఇలాంటి వృద్ధులు, ఇలాంటి నిస్సహాయులు ఎంతో మంది ఉన్నారు మనకు రోడ్డు మీద కనబడుతుంటారు. ఎవరైనా వస్తే దయచేసి వాళ్ళని వెళ్ళమ్మా అని చిరాకు పడకండి. వాళ్ళకి ఆకలేస్తుంది, డబ్బులు వచ్చి లేకపోతే ఆకలేస్తుందని పక్కకి వెళ్ళి వాళ్ళకి ఒక ఎక్కడో దగ్గర తీసుకెళ్ళి ఒక 100 రూపాయలతో భోజనం కొని పెట్టండి అని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ మానవ సేవతో ఉండాలని కోరుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి చిన్నరావుపల్లి సర్పంచ్ భూసాల దేవుడి గారికి సాదరంగా ఆహ్వానిస్తున్నామండి. Please come on the dais. అదేవిధంగా సన్యాసరావు గారికి, మా రైల్వే రిటైర్డ్ ఎంప్లాయ్ రమణ గారికి ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. ముగిద్దాం అమ్మా, 2 నిమిషాలు మాట్లాడి. ఈరోజు బోసాల అచ్చెన్నాయుడు గారు కీర్తిశేషులు గోశాల దేవుడి గారి తండ్రి గారు, ఆయన జ్ఞాపకార్థం మీకు 10 మందికి ఇందులో రేషన్ ఇవ్వడం జరిగింది ఈ నెల. ఆయన ఏ లోకంలో ఉన్నా ఆయన ఆత్మ శాంతి చేకూరాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. అదేవిధంగా ఎలకోట నుంచి కోరాకుల సూర్యారావు గారు, వారి రత్నకుమారి గారు పెళ్లి రోజు సందర్భంగా ఇందులో 10 మందికి ఇవ్వడం జరిగింది. ఇందాక వచ్చారు వాలీబాల్ కోచ్ కృష్ణంరాజు గారు నలుగురికి ఇవ్వడం జరిగింది. ప్రతి నెల కూడా మా ట్రస్ట్ ని వెన్నంటూ ఉండి మా రైల్వే రిటైర్డ్ ఎంప్లాయ్ రమణ గారు ప్రతి నెల నలుగురికి సుమారు 2-3 సంవత్సరాల నుంచి ప్రతి నెల ఇస్తూనే ఉంటారు. అలాంటి వ్యక్తులు మా ట్రస్ట్ లో ఉండడం నిజంగా మీ అదృష్టం చేసుకున్నాము. దాంతోపాటు మన ప్రగతి ప్రిన్సిపాల్ అయ్యన్న గారు నలుగురికి ఇవ్వడం జరిగింది నెల. ఇంకా మిగతావన్నీ కూడా ట్రస్ట్ సభ్యులు సహకారంతో ఈ యొక్క కార్యక్రమం జరిగింది. ముందుగా మా ట్రస్ట్ గురించి గోసాల దేవుడు గారికి అన్ని తెలుసు, ఆల్రెడీ గతంలో వచ్చారు, అన్ని తెలుసు. అప్పుడు వచ్చిన టైంలో దగ్గర దగ్గర 10వ వార్షికోత్సవం టైంలో వచ్చారు ఆయన. అప్పుడు ఈ ట్రస్ట్లో 20 మంది ఉండేవారు. ఇవాళ 45 మంది అయ్యారు ట్రస్ట్లో. ప్రతి నెల 45 మందికి మేము 12 రకాల నిత్యావసర సరుకులు అందిస్తున్నాము. ప్రతి 6 నెలలకు ఒకసారి మెడికల్ క్యాంపు, బ్లడ్ డొనేషన్ క్యాంపులు, అన్నదాన కార్యక్రమాలు ప్రతి నెల నిర్వహిస్తున్నాము. దాంతోపాటు వీళ్ళకి ఎప్పుడైనా మెడికల్ ఇష్యూస్ ఉన్నా సరే మన పక్కన ఉన్న సంజీవన్ హాస్పిటల్ అవనాయండి, వెంకటేశ్వర హాస్పిటల్ అవనాయండి, మా రేషన్ కార్డు అంటే ఒక మా పెన్షన్ కార్డు వెళ్ళి పట్టుకుని వెళ్ళి ఇస్తే వెంటనే వాళ్ళకి ఉచితంగా వైద్యం కూడా అలా అందిస్తున్నారు వాళ్ళు. ఈ కార్యక్రమాలు ట్రస్ట్ నుంచి ప్రతి నెల చేసుకుంటూ వస్తున్నాను. ప్రతి నెల మొదటి ఆదివారం ఇవ్వడం ఆనవాయితీ. వీళ్ళకి ఇచ్చే కమిట్మెంట్ ఎలా ఉంటుందంటే ప్రతి నెల వీళ్ళు ఈ భూమి మీద ఉన్నంత వరకు కూడా రేషన్ ఇస్తామన్న కమిట్మెంట్ మా ట్రస్ట్ యొక్క సభ్యులందరికీ కూడా. ముందుగా మన పోసాల దేవుడు గారు మాట్లాడే ముందు ఎవరైతే వాళ్ళ తండ్రి గారు కీర్తిశేషులు అచ్చెన్నాయుడు గారు ఆయన పైనుండి ఆయన కొడుకుగా ఈయన ఇవాళ మీ 10 మందికి ఇస్తున్నారంటే ఆ రేషన్ కనీసం మీరు 20 రోజులు తింటారు. 20 రోజులు కూడా ఆ యొక్క కీర్తిశేషులు అచ్చెన్నాయుడు గారిని మీరు మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని తింటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన్ని ఆత్మశాంతి చేకూరేలా మనందరం కూడా ఒక సెకండ్ ప్రార్థన చేద్దాం. మౌనం పాటిద్దాం. సార్ నించండి అమ్మా. ఓకే అమ్మా, అందరూ కూర్చోండి.
అయితే ప్రతి ఒక్కరికి మా ట్రస్ట్ తరఫున ఒకటే కోరుకుంటున్నాం, ప్రతి నెల 45 మందికి మేము చూడాలంటే 45 మంది మనిషి 500 రూపాయలు ఇస్తే గానీ 45 మందికి చూడలేం. అలా అని మేము ఏ రోజు కూడా వీళ్ళు తక్కువ చేయలేదు, ప్రతి నెల మీకు ఇవ్వాల్సిన సరుకులు ఇస్తూనే ఉంటున్నాం. నేనేమంటానంటే నెలలో ఒక వారం ప్రతి ఒక్కరు నాన్ వెజ్ తింటూ ఉంటాం. ఇంట్లో ప్రతి ఒక్కరు మంగళవారం వచ్చినా ఆదివారం వచ్చినా ఏదో టైంలో నాన్ వెజ్ తింటాం. ఒక్క రోజు నాన్ వెజ్ మానేస్తే వీళ్ళకి 20 రోజులు అన్నం పెట్టచ్చు. నేను అదే అంటాను, ఎందుకంటే ఏముంది ప్రతి నెల 500 అనేది పెద్ద విషయం కాదు ఈ రోజుల్లో ఉన్న మన జీవన విధానంలో. నెలకు ఒక 500 ఇస్తే ఒక ఆవిడ కడుపు నిండుతుంది 25 రోజుల నుంచి 20 రోజులు. మిగతాది మీకు వచ్చిన రేషన్తో అలాగా ఒక నెల మీరు హ్యాపీ.